ఉంది కాబట్టి మనకి శ్వాస సంబంధ వ్యాధులు వస్తాయి. అందుకని అమ్మవారు ప్రకృతి రూపిణి అయి ఉసిరిక రూపంలో వస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరము కూడా ఈ కార్తీక మార్గశీర్ష మాసాలలో మొదటి ముద్దలో ఉసిరికాయ తినమని చెప్పడానికి కారణం అది. కఫ వాత పైత్యాలు శ్వాస సంబంధితమైనటువంటి వ్యాధులు ఈ ఉసిరికాయ తినడం వల్ల తొలగిపోతాయి. అందుకని మనం ద్వాదశి రోజు పారణ కూడా మనం ఉసిరికాయతోటే మొదలు పెడతాము. అలా ఉసిరికాయ తినడం వల్ల మనకి ఆరోగ్యం పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. అందుకే ఉసిరిక తినమని చెప్పడానికి కారణం అది. ఆ తల్లి ప్రకృతి స్వరూపిణి కాబట్టి ప్రకృతి ద్వారా వీడికి ఈ ఆపద వస్తుంది అని ఆ తల్లి ప్రకృతి స్వరూపిణి ఉసిరిక రూపంలో వస్తుంది. మరి మనకి విధి అయిపోయింది, చది అయిపోయింది, ఏకాదశి ద్వాదశులు అయిపోయాయి. మిగిలినదేంటి మధ్యలో? చవితి, నాగుల చవితి. ఈ నాగుల చవితిని మనం ఎంతో శ్రద్ధగా చేసుకుంటాము. ప్రతి ఒక్కరము పుట్టకెళ్తాము, లేకపోతే చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తి ఉంటే ఆయన మీద పోస్తాము. మనకి చూడండి, నిజానికి దేవతామూర్తులలో ఏ దేవతామూర్తిని చూసినా చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. కానీ ఇద్దరి మూర్తుల్ని చూస్తే మటుకు మనకి నమస్కరించాలని కాకుండా వాళ్ళ బుగ్గలు గిల్లేసి ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఒకటి సుబ్రహ్మణ్యుడు, సాక్షాత్ తల్లి స్వరూపము, తల్లిలాగానే చాలా అందంగా ఉంటాడు. ఎంతో ముద్దులు మూటగడుతూ ఇంత బుగ్గలేసుకొని ఎంతో అందంగా శూలం పట్టుకొని ఉంటాడు. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని చూస్తే నిజానికి మనకి బుగ్గలు గిల్లేయాలనిపిస్తుంది. ఇంకొక రూపము శ్రీకృష్ణ పరమాత్మ, రసో వై సహా, కృష్ణ అన్నటువంటి నామంలోనే ఆనందం అంతా కూడా దాగి ఉంది. ఆ కృష్ణ పరమాత్మ రూపం కూడా అంత అందంగా ఉంటుంది. మరి అంత అందంగా ఉండేటటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా నాగపాము రూపం ఎత్తడానికి కారణం ఏంటి అని ఒక మనకి చిన్న సందేహం కలుగుతుంది కదా. ఒకనొక సందర్భంలో కైలాసంలో ద్వారం దగ్గర సుబ్రహ్మణ్యుడు కాపలాగా ఉన్నాడు. లోపల పరమశివుడు జ్ఞానేంద్రియాల నుంచి భగవంతుడు నాకు ఇంత చక్కగా అనుగ్రహించాడు. ఎంతమంది పాపము కాళ్ళు సరిగ్గా పనిచేయక, చేతులు పనిచేయక కరెంట్ షాకులు పెట్టించుకుంటూ ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ నాకు సక్రమంగా ఇచ్చినటువంటి భగవంతుడికి, అవి సరిగ్గా పనిచేసేటట్టు చూస్తున్నటువంటి ఆ భగవంతుడికి నేను కృతజ్ఞత చెప్పాలని మనము దీపం పెడతాము. దీపం పెట్టడానికి కారణం అది. అలాగే ఇంకొక రకంగా ఆలోచించామనుకోండి, ఇక్కడంతా కూడా గాఢ అంధకారంగా ఉంది. ఇలా పట్టుకోగానే ఇక్కడేదో మెత్తగా తగిలింది. అప్పుడు నాకు అది కొత్తగా వచ్చాను కాబట్టి అది తాడో తెలీదు, పామో తెలీదు, గట్టిగా పట్టుకుంటే ఏమవుతుందో అన్నటువంటి భావన.
మరి అలాంటి సమయంలో ఒక సన్నటి దీపం ఉంటే అది తాడో పామో తెలుస్తుంది. అది తాడో పామో తెలిసి మనం ఏ మార్గంలో వెళ్ళాలా అన్నది మనకి అవగతమవుతుంది. అందుకని దీపం ఏం చేస్తుంది? మనల్ని ఒక సన్మార్గం వైపుకి నెడుతుంది. అందుకని భగవంతుడి దగ్గర దీపం పెట్టి మమ్మల్ని సన్మార్గంలో మనకి చక్కటి ఆలోచనలు వచ్చేటట్టు మన ఆలోచన విధానం మారాలని మనం భగవంతుడికి నమస్కరిస్తూ దీపం పెట్టాలి. నువ్వే మాకు దారి చూపించాలి భగవంతుడా అంటూ మనం దీపం పెట్టాలి. అందుకని దీపం పెడతాము. అలాగే దీపం లేదనుకోండి, చుట్టూ అంతా గాఢాంధకారమే, మనకు అసలు మార్గమే గోచరం కాదు. ఆ మార్గాన్ని చూపించమని మనము దీపం పెడతాము. మరి మనకు ముందుగా వచ్చేటువంటి ప్రశ్న ఏంటి? అసలు ఎన్ని ఒత్తులు వేయాలి? ఎన్ని ఒత్తులు వేయాలి? ఆవు నెయ్యి వేయాలా, నువ్వుల నూనె వేయాలా అన్నటువంటి సందేహం కలుగుతుంది మనకి. మామూలుగా ఈ కార్తీక మాసంలో పెట్టేటటువంటి దీపాలు మూడు ఒత్తులు వేయాలి. మూడు ఒత్తులు ఎందుకు వేయాలి? సామాన్యంగా మనకి మూడు శరీరాలు ఉంటాయి. స్థూల శరీరం, స్థూల శరీరం అంటే ఇప్పుడు బయటికి ఏ శరీరం అయితే కనిపిస్తుంది, ఇలా చెయ్యటం వల్ల నీవు చక్కటి ఉన్నతిని పొందుతావని మన ఋషులు త్యాగశీలులు కాబట్టి మనకి తెలియచేశారు. మనం గుర్తుంచుకోవలసిందేంటి? పునర్జన్మ సిద్ధాంతాన్ని మనం నమ్ముతాము. మళ్ళీ జన్మంటూ ఉండేది మన చేతిలోనిది కాదు, అది భగవంతుడి చేతిలో అస్సలు లేదు. ఇంకేదైనా మనకి సంపాదన అంటారా, లేకపోతే విద్యాబుద్ధులు అంటారా, భగవంతుడి చేతిలో ఉన్నాయేమో. ఆయన ఒక్కసారి కనుక ఆయన తలుచుకుంటే మనం కోరినవన్నీ కూడా కోరకుండా కూడా ఆయన అనుగ్రహించగలడు. కానీ పునర్జన్మ అన్నది ఆయన చేతిలో లేనటువంటి విషయము. ఎందుకంటే మన ఆఖరి ఊపిరి ఆగిపోయేటప్పుడు మన మనసు దేని మీదైతే నిలబడుతుందో దాన్ని బట్టే మన యొక్క పునర్జన్మ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకి మరి చాలా అవసాన దశలో ఉన్నప్పుడు మరి మనము భగవంతుణ్ణి తలుచుకోవాలంటే తలుచుకోగలుగుతామా? తలుచుకోలేమే. ఎందుకంటే మన కొన ఊపిరి ఆగిపోయేటప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు పెరిగిపోతూ శరీరపు ఉష్ణోగ్రత పెరుగుతూ తగ్గుతూ మన ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయేటప్పుడు చాలా కష్టపడుతూ ఉంటాము. అలా కష్టపడేటప్పుడు భగవంతుడి యొక్క నామం గుర్తుకు రావాలంటే అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఎందుకంటే దానికి ఎంతో సాధన అవసరము. కాబట్టి అప్పుడు భగవంతుడి గుర్తుకు రావాలంటే నిజానికి ఎంత ఉపాసన చేసేటటువంటి వారికి కూడా అలా కఫపాత పైత్యములు పెరిగిపోయేసరికి మనకి భగవంతుడు గుర్తు రావడం అనేది జరిగేటటువంటి విషయం కాదు. కాబట్టి మనం ఇప్పుడేంటి, ఇప్పుడు మనకి ఓపిక ఉండగానే మనం భగవంతుణ్ణి ఉపాసన చేయాలి. మనం కొంతమందిని ఏమనుకుంటూ ఉంటాము, ఇప్పటి నుంచి ఎందుకండి భగవంతుణ్ణి పూజ చేయటం, వయసు మీరిపోయిందా ఏంటి, ఇప్పుడు కాదులేండి, ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అవ్వాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకు కూడా పిల్లలు పుట్టాక అప్పుడు ఆలోచిద్దాము గుడికి వెళ్ళడం గురించి కానీ ఏదైనా దేవతా పూజ చేయటానికి గురించి కానీ అనుకుంటూ ఉంటాము. కానీ అప్పుడు శరీరము మనసు సహకరించాలి కదా. ఇప్పుడే ముప్పై ఐదు దా ఏళ్ళు దాటిపోగానే మనం కింద కూర్చోలేము, గబగబా లేవలేము, లేకపోతే ఏదో ఒకరు అనారోగ్య కారణము, ఇవన్నీ కలిసి మనం భగవంతుణ్ణి ఉపాసన చేయడం అంటే అది సాధ్యమయ్యేటటువంటి విషయమా? కాదే. కాబట్టి మనం ఇప్పటి నుంచే భగవంతుణ్ణి మన మనస్సులో చిన్నతనం నుంచే, ఇప్పటి నుంచి అంటే ఇప్పటి నుంచి కాదు, చిన్నతనం నుంచే భగవంతుడి ఉపాసన మనం చేయటమే కాదు, మన పిల్లలకు కూడా నేర్పించాలి. అందుకనే ఒక మహాకవి ఏమన్నాడు, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ స్మరణ తప్పను కాని మరణకాలమునందు మరతునేము, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకిలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా కంపముద్భవముంది కష్టపడుతూ నా జిహ్వతో నిన్ను నారాయణాయనుచు పిలుతునో శ్రమచేత పిలువలేను, నాటికిప్పుడు చేతు నీ నామభజన చెవిలిడు వినిమయ్య ధైర్యముగను దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటూ ఒక మహాకవి తెలియచేశాడు. నేను ఇప్పుడు నిన్ను పిలుస్తున్నాను నారాయణ అంటూ, నేను పిలుస్తున్నటువంటి ఈ నారాయణ అన్నటువంటి నామాన్నే నా చివరి ఊపిరి ఆగిపోయేటప్పుడు నేను పిలుస్తున్నటువంటి నామంగా నువ్వు గుర్తుంచుకో. నువ్వెందుకు గుర్తుంచుకోవు, నువ్వు ఇది గుర్తుంచుకొని తీరాలి అంటూ ఒక భక్తుడు భగవంతుడికి అంత చక్కగా చెప్పగలిగాడు. ఆ పూనిక మనకి ఎప్పుడు వస్తుంది? మనకి కూడా భగవంతుడి మీద ప్రీతి ప్రేమ ఎక్కువైపోయి నేను చెప్పిన మాట భగవంతుడు తప్పకుండా విని తీరుతాడు అనిపించినప్పుడు తప్పకుండా మనకి ఆ పూనిక అనేది వస్తుంది. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, ఏదైనా చిన్న తప్పు చేస్తే మనం ఏం చేస్తాం, చెడామడా తిట్టేస్తాం వాడిని. చెడామడా తిట్టేసి వెంటనే ఏం చెప్తాము, ఒరే నువ్వు ఈ పని చేయని వెంటనే చెప్తే పిల్లలు చేస్తున్నారా లేదా, మనకి వాడి మీద కోపమా, కానీ ప్రేమ ప్రేమ ఎక్కువైపోయి వాడి అభ్యున్నతి కోసం మనం వాడిని తిట్టి మళ్ళీ మనం వాడి చేత పని చేయించుకుంటున్నాము. భగవంతుడికి కూడా మనందరం పిల్లలమే కదా, కాబట్టి భగవంతుణ్ణి కూడా మనం ధైర్యంగా అడగచ్చు. అలా ధైర్యంగా అడగాలి అంటే మన మనసులో భగవంతుడి ఎడల ఆ ప్రీతి ఉండాలి, ఆ ప్రేమ ఉండాలి. రామదాసు గారు అడగలేదు, ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అంటూ రామదాసు గారు అడిగారా లేదా? మరి రామదాసు గారు రామదాసుకి రామదాస, లేకపోతే రామదాసు రామచంద్రమూర్తికి రామదాస? నిజానికి మనం తరచి చూస్తే కనుక రామచంద్రమూర్తి రామ రామదాసు గారికి రామదాసు ఆయనే కదా. మళ్ళీ తానీషాకి కప్పం కట్టేటప్పుడు రామోజీ లక్ష్మీ లక్ష్మోజీలుగా వెళ్ళి ఆయనకి కప్పం కట్టారు. మేము రామదాసులకు దాసులమని చెప్పుకున్నారు. కాబట్టి భక్తుడు ఎప్పుడూ కూడా ఎప్పుడైతే మనం పూనికతో ఆయన్ని కొలుస్తామో తప్పకుండా ఆయన మనల్ని అనుగ్రహించి తీరుతాడు.
గారు హైదరాబాద్ నుంచి అన్నవరం దేవస్థానానికి వచ్చి అక్కడ కొన్ని పూజాది కార్యక్రమాలు, షష్ఠి పూర్తి మొదలుగా కార్యక్రమాలని చూసుకుని అవి ఆవిడ వారి ఆధ్వర్యంలో జరిపించి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది అక్కడ పురాణ ప్రవచనం అది చేసి ఇక్కడ మన గ్రామానికి మనందరి తరఫున మేము కోరగా తప్పనిసరిగా వచ్చి స్వామి యొక్క అనుగ్రహం పొందుతూ నేను పురాణ ప్రవచనం చేస్తాను అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నవరం దేవస్థానంలో కార్యక్రమాలను పూర్తి చేసుకుని మన ఆలయానికి ఇచ్చేశారు. ఒక ఐదు నిమిషాల్లో మీరు వివాహం గురించి, వివాహం జరిగేటువంటి కర్మకాండ గురించి, అందులో కర్మల్లో ఎంత ఫలితం ఉంది ఉంది అనేటువంటిది మనకి వివరంగా, అంటే నేను ఇందాక చెప్పాను కదా అంటే అనేటువంటిది కాదు, మీరు ఇంకా అందులో చూస్తూ సరైనటువంటి నక్షత్రాలు, ఆ గ్రహాలు, గ్రహానుకూలత, ఈ విధంగా మనకు వివాహ బంధంలో ఉండేటటువంటి ప్రత్యేకత ఇవన్నీ కూడా చక్కగా మనకు విశదీకరిస్తారు. అంతేకాకుండా ఈ యొక్క వివాహ సంబంధాలు అనేటటువంటి మీరు టీవీలో చూస్తూనే ఉంటారు. ఆ వివాహ సంబంధాలు కుదర్చడం అన్ని వర్ణాల వారికి ఆ విధంగా పరమేశ్వరానుగ్రహం వారికి ఇచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కో శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏమిటంటే అది ఆడవారా మగవారా పిల్లలా అనేటువంటిది కాదు. ఆ విధంగా ఆ విధంగా వీరికి భగవదానుగ్రహం అనేటటువంటి ఉండబట్టే వాటిలో రాణించగలిగారు. ఎందుచేతంటే ఈ సంబంధాలు చూసేటువంటి వారు చాలామంది ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు, మన గ్రామంలో కూడా ఉన్నారు కదా. అయితే దీనికి ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉంది. ఆ ప్రత్యేకతలో భాగంగానే ఈ వివాహ సంబంధంలో ఉండేటువంటి విషయాలన్నీ కూడా ఎందుకు ఇన్ని కర్మలు చేయాలి, ఈ కర్మల్లో ఉండేటువంటి విశేషం అనేటువంటిది మనకు వచ్చిన సమయంలో చక్కగా వారు విశదీకరిస్తారు. కాబట్టి మీరు భక్తులు ఏమనుంది ఈ కార్తీక మాస సందర్భంలో మన ఈ కర్మల్లో ఎటువంటి విశేషం ఉందో, ఈ వ్రతాల్లో ఎటువంటి విశేషం ఉందో, ఇప్పుడు చేసిన వ్రతం కూడా షష్ఠి పూర్తి వ్రతం అనేటువంటి చేసుకుని ఇప్పుడు వచ్చారు ఇక్కడికి. ఈ వ్రతాలు ఎందుకు చేయాలి?
ఏదనండి వాళ్ళు అలా చేసుకుంటారని వారికి తెలుస్తుందండి. యథార్థమే. తెలియకపోతే మనం అలాగే అనుకోవచ్చు, మాకు తెలియదని వారు ఎందుకు చేస్తున్నారు అలాగే అనుకోవచ్చు. కానీ వ్రతంలో ఉండే విశేషం తెలిసినట్లయితే ఓహో ఇంత ఫలితం ఉందా అని చెప్పేసి ఒక అవగాహన అయ్యి ఆ పరమేశ్వరుడు మనం కూడా కోరుకుంటాం, స్వామి నాకు కూడా అటువంటి అనుగ్రహం కలగజేయయ్యా. అలాగా ఈ వ్రతాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి శివకేశవానుగ్రహం కలిగేటువంటి ఈ కార్తీక మాసంలో సత్కాలక్షేపములు అనేటటువంటిది, పురాణ శ్రవణములు అనేటువంటివి, అలాగే కీర్తనలు అనేటువంటిది, పారాయణలు అనేటువంటిది, అలాగే దేవి స్తోత్రములు అనేటటువంటివి, ఇవన్నీ మనం చేస్తూనే వస్తున్నాం. అలాగే మనకి దేవి నవరాత్రంలో లలితా సహస్రం, విష్ణు సహస్రం మొదలుగా పారాయణ చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు శివనామములు అనేటువంటిది చదువుతూ రోజు సాయంత్రం సందర్భంలో ప్రదోష సమయంలో చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈ పురాణ ప్రవచనం కూడా. ఎందుచేతంటే శ్రవణం కీర్తనం, శ్రవణం వినటం వల్ల మనకు విశేషమైన యోగం మనకు వస్తుంది. వారు కీర్తించి దాని విషయం మనకు అవగాహన అయ్యేటట్టుగా విశదీకరించినప్పుడు వారికి కూడా స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి కొన్ని కొన్ని కర్మలు చేసుకునేటువంటి ఫలితం ఉందో అందులో భాగంగానే పురాణ ప్రవచనం కూడా. అందుచేత భక్తులు యావమంది కూడా శ్రద్ధాసక్తులై నిశ్శబ్దంగా, అంటే ఏం లేదు, CHAGANTI KOTESWARA Rao గారు పురాణం చెప్తుంటే ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటారండి? మన టీవీలో చూపిస్తుంటాడు, ఎంతమంది చూస్తున్నారు జనం. సరే ఆ విషయం ఏదో చెప్తారనుకోండి, వదిలేసేయండి. మనకి వారణాసి చింతామణి శాస్త్రి అని చెప్పేసి గతంలో ఇక్కడ జరిగింది. అలాగే రాజే రాజమ్మ గారు అని చెప్పేసి బోధానంద స్వామి శిష్యురాలు, ఆవిడ పురాణం చెప్తున్నప్పుడు ద్రాక్షారామంలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంతమంది జనం రోడ్డు మీద నిలబడి చూస్తుండేవారు. వాళ్ళు ఏమైనా మాట్లాడుకుంటున్నారండి ఇతర విషయాలు ఆ చెప్పేటప్పుడు? అలాగ మనం ఎంతో శ్రద్ధగా విని ఇచ్చిన సమయం తక్కువలో
అలా కాదు, ఇది వరకేమో టీవీలో లేదు కాబట్టి వచ్చి కూర్చునేవారు. ఇప్పుడు ఎవరు మట్టి వాళ్ళు టీవీలో కూర్చుండిపోతున్నారు.
అయినప్పటికీ మీరందరూ కూడా శ్రద్ధగా వచ్చారు కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఇతర విషయాలు మాట్లాడుకోకుండా మిగిలిన వారికి ఇబ్బంది కలగకుండా చూసి వారు చెప్పే విషయాలన్నీ కూడా చక్కగా మీరు విని వినటం ద్వారా శ్రవణం చేసి మనం
వడ్డింపు.
తర్వాత రెండు, ఇంకా ఇంకా మీకు శ్రద్ధాసక్తులు కనుక ఉన్నట్లయితే మనం కోరుదాం మనందరం, మళ్ళీ మీరు ఒక పర్యాయం మాకు ఆలయానికి ఇచ్చేయండి అని. మీరు ఎప్పుడు రమ్మనమంటే అప్పుడు వారు అనుమతిస్తే తప్పకుండా మనం కార్యక్రమం చేసుకుందాం. శ్రద్ధగా వినండి.
గుడి ఏమన్నా కనపడుతుందా? గుడి కనపడుతుందా అసలు? ఎక్కడ
చూడలే గుడి.
కనిపించేదే గుడి అనుకుంటా సార్. ఇది గుడి ఉందిగా.
ఏంటి తీసేసే కదా, నేను తీసేసే వీడియో మన మాటలు వస్తాయి, తీసేసి.
నేను నడుస్తాను వద్దన్నారు.
వద్దానారే?
చాలా దూరం ఉంది, నడవలేను.
ఇంకా కొద్ది ముందర పెట్టుకుని అయిపోయింది.
మీ చేయి పడుతుంది అప్పుడు.
నన్ను ఎందుకు నాన్న బయట నుంచి ఏమన్నా మరి
అట్నుంచి ముందు నుంచి తీరా.
తీసా.